హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. పొద్దున వీడియోలో కూడా నేను సరిగ్గా చెప్పలేకపోయాను, ఏమీ అనుకోకండి. ఎందుకంటే నాకు ఎదురైన సిచ్యువేషన్లు బట్టి ఫ్రెండ్షిప్ మీద అంత నమ్మకం లేకుండా అయిపోయిందనమాట. ఏదైనా మనకు ఎదురయ్యే పరిస్థితులను బట్టి మనం మారుతూ ఉంటాం కదా. ఈ మధ్యకాలంలో నాకు జరిగిన విషయాలను బట్టి నాకు ఫ్రెండ్స్ మీద అంత నమ్మకం లేకుండా అయిపోయింది. అలానే అందరూ అలాగే ఉంటారని కాదులేండి, నాకు జరిగిన దాన్ని బట్టి నేను ఆలోచిస్తున్నాను అంతే. ఇంకా మేము నిన్న ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నిన్న నెక్స్ట్ వీడియోలో చెప్తా అని చెప్పాను కదా, ఇప్పటివరకు చెప్పలేదు, ఏమనుకోకండి. అయితే నిన్న కావలి వెళ్ళామండి. లాస్ట్ మంత్ కూడా హాస్పిటల్కి చూయించుకోవడానికి వెళ్ళాం కదా, ఇంకా మందులు అయిపోయినాయి అనమాట. మళ్ళీ చూయించుకోవడానికి వెళ్ళాము. కానీ ఎందుకు వెళ్ళాను అనేది చెప్పలేదు కదా, అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదులేండి. కాలు మీద చిన్నగా ఎలర్జీ వచ్చిందనమాట, అది చూయించుకోవడానికి వెళ్ళాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.